వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుడబింబఫలాదరోష్టాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్వమహం న జానే. యజ్ఞే తపసి దానే చ స్థితిః సదితి చోచ్యతే కర్మ చైవ తదర్థీయం సదిత్యేవాభిధీయతే. ముందర శ్లోకంలో ముముక్షువులు ఫలమును కోరుకోకుండగా యజ్ఞము, దానము, తపము, క్రియలు అటువంటి పనులను చేయడం వలన ఎటువంటి ఫలాపేక్ష లేకుండా కేవలము చిత్తశుద్ధి ద్వారా ఆ క్రియలు మోక్షానికి సహాయభూతాలుగా ఉంటాయని తెలుసుకుందాం. ఇక్కడ యజ్ఞమునందు, తపస్సులోను, దానాలలోనూ ఉన్నటువంటి నిష్ఠ కూడా సత్తం చెప్పబడుతోంది అని చెప్తున్నారు. గీతలో తపస్సు, యజ్ఞము, జ్ఞానము, తపము ఇవన్నీ కూడా పుణ్యకార్యాలని భగవంతుడు చాలా చక్కగా ప్రోత్సహిస్తాడు. వాటిలో ఉన్నటువంటి వాటి యొక్క ఉనికిని, అంటే అవి చేయటం వలన కలిగే ప్రయోజనము కేవలం బ్రహ్మవాచకమైన సత్తం చెప్పడం వలన ఆ పుణ్యకార్యాలకు ఎటువంటి ఆధిక్యత ఇవ్వబడిందో తెలుస్తుంది. ఇంకా తదర్థీయం కర్మ అంటే భగవత్ప్రీత్యగు కర్మలను అనేటువంటి అర్థం కూడా సకర్మలు అని చెప్పడం వలన ముందర చెప్పినటువంటి యజ్ఞయాగాది కర్మలు చిత్తశుద్ధితో చేసినట్లయితే సద్రూపమైనటువంటి బ్రహ్మ యొక్క ప్రాప్తికి ఇవి కారణాలు అవుతాయట. ఏ పని అయితే నిష్కామంగా అతి పవిత్రమైన మనస్సుతో చేస్తారో ఆ కర్మ తప్పకుండా భగవత్ సాక్షాత్కారం కలుగజేస్తుంది. కనుక అటువంటి యజ్ఞదానాది పుణ్యకార్యాలని భగవత్ ప్రీతికరంగా నిష్కామంగా చేస్తే జనులు చిత్తశుద్ధితో సత్రూప బ్రహ్మాన్ని పొందుతారు. ఈ విషయాన్ని జాగ్రత్తగా దృష్టిలో పెట్టుకుని ఏ కార్యం చేసినా మంచి మనస్సుతోటి, శ్రద్ధతోటి, భక్తితోటి, ఒక రకమైనటువంటి నమ్మకంతో, ఏకాగ్రత చిత్తంతో చేసినట్లయితే తప్పకుండా ఆ కర్మలో దైవత్వాన్ని మనం చూడగలుగుతాం. ఎప్పుడైతే కర్మలో దైవత్వాన్ని చూస్తారో భగవత్ సాక్షాత్కారం తప్పకుండా కలుగుతుంది. జై గురుదత్త.